హాయ్ అండి, అందరికీ నమస్తే. Vijaya Embroideryకి స్వాగతం. ఇదిగోండి, ఈ రెండు శారీస్ మీదకి ఈ బ్లౌజ్ వర్క్ వేసానండి నేను. ఇదిగోండి శారీస్ రెండు, వీటిలో ఉన్న కలర్స్ని, ఈ రెండిట్లో ఉన్న కలర్స్ని ఇందులో యూజ్ చేసుకుని మల్టీ కలర్ థ్రెడ్ ఉపయోగించి, అలాగే సిల్వరు, ఇంకా మస్టర్డ్ ఎల్లో ఇవన్నీ యూజ్ చేశానండి. వర్క్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చాలా నీట్గా వచ్చిందండి వర్క్. ఇది సింపుల్ వర్కేనండి. ఇది ఎవరికైనా కావాల్సిన వారు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. డిజైన్ ఏదై ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ ఆర్డర్స్ కోసం నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ మీద ఈ విధంగా కట్ వర్క్ ఓన్లీ గోల్డ్ థ్రెడ్తో చేశానండి. బ్యాక్ ఫ్రంట్ ఈ విధంగా వచ్చిందండి. హ్యాండ్స్ ఇదిగోండి, హ్యాండ్స్ ఇలాగ సింపుల్గా కావాల్సిన వారు కూడా ఇలా చేయించుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. కావాల్సిన వారు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.